స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే who is the top 5 అంటూ నాగార్జున గారు స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉందంటూ అనౌన్స్ చేయడమే కాదు, బ్లాక్ కార్డు ఎవరికి ఎవరికి ఇవ్వబోతున్నారు, మీరు మీ ఒపీనియన్ని షేర్ చేయండి. టాప్లోకి డైరెక్ట్గా వెళ్ళే కంటెస్టెంట్స్ ఎవరు, అలానే బ్లాక్ కార్డుతో వెళ్ళబోయేది ఎవరు అనే విషయం మీ అభిప్రాయాన్ని చెప్పండి అంటూ హోస్ట్ నాగార్జున గారు అడిగేసరికి ఇంకా విష్ణుప్రియ దగ్గరికి వస్తే I'm deserved sir, నాకు ఆ గోల్డెన్ కార్డు వస్తుంది అంటూ చెప్పుకుంటుంది. తనకు తను బెస్ట్ అంటూ చెప్పుకుంటూ వచ్చింది. మరి బెస్ట్ అన్నప్పుడు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎక్కడ కనిపిస్తుంది విష్ణుప్రియ అంటూ అడిగేసరికి, సార్ నేను ఇవ్వాల్సిన బెస్ట్ ఇస్తున్నాను సార్, నన్ను నేనుగా ఆడియన్స్గా నేను ప్రూవ్ చేసుకుంటున్నాను సార్, ఇంకేం కావాలి సార్ అంటూ విష్ణుప్రియ క్వశ్చన్ చేస్తుంది. అయితే మరి టాస్క్లో ఏం పర్ఫార్మెన్స్ చేస్తున్నావు అని అడిగేసరికి ఇంకా నాగార్జున గారు అయితే ఇంకా నువ్వు ఎక్కడ ఏ పర్ఫార్మెన్స్ నాకు ఎక్కడ కనిపించలేదు అంటే ఇక్కడ విష్ణుప్రియ అయితే మాత్రం నేను బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాను, నేను బాగానే ఆడుతున్నాను, గోల్డెన్ కార్డు వచ్చే అవకాశం నాకు ఉంది అంటూ ఈ విధంగా తను చెప్పుకుంటూ వస్తుంది. మరి విష్ణుప్రియ మాటలపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.